క్రీస్తు నామమున అందరికీ వందనములు. ఉగ్రత పాత్రలు ఎందుకు కుమ్మరింపబడతాయి? ఈ పాత్రలు ఎవరివి? ఈ పాత్రలు ఎవరి మీద కుమ్మరింపబడతాయి? కుమ్మరింపబడిన తర్వాత జరిగే పరిణామాలు ఏంటివి? మొదలగు విషయాలను ఈ రోజు తెలుసుకుందాం. ప్రకటన గ్రంథ సత్యాలు శీర్షికలో భాగంగా ఈరోజు ప్రకటన గ్రంథం 15వ అధ్యాయము మరియు 16వ అధ్యాయాలను ధ్యానించుకుందాం. ఉగ్రత పాత్రలు అనగా తప్పించుకున్నటకు వీలు లేకుండా మనుషుల మీద కుమ్మరింపబడే దేవుని కోపము, దాని ఫలితంగా కలిగే శిక్షలు అని అర్థం. ఈ ఉగ్రత పాత్రలు దేవునివి. ఇందులో దేవుని యొక్క ఉగ్రత ఉంది. ఈ పాత్రలను దేవదూతలు పట్టుకొని ఉన్నారు. ఈ పాత్రలు భూమి మీద కుమ్మరింపబడుతున్నాయి. ఎవరైతే దేవునికి అవిధేయులుగా జీవిస్తూ మారు మనసు లేకుండా ఉంటారో వారి మీద ఈ ఉగ్రత పాత్రలు కుమ్మరింపబడతాయి. ఇవి కుమ్మరింపబడ్డాక పరిస్థితులు ఎలా ఉండబోతాయంటే, మనుషులకు బాధాకరమైన చెడ్డ పుండు ఏర్పడుతుంది. ఆ తర్వాత సముద్రపు నీరంతా రక్తంగా మారుతుంది. మంచినీరు కూడా రక్తంగా మారిపోతుంది. రక్తదాహం కలిగి భక్తులైన వారిని చంపినందుకు దేవుడు రక్తాన్నే వారికి దాహంగా ఇయ్యబోతున్నాడు. అంతేకాకుండా సూర్యుడు తన అగ్ని చేత మనుషులను కాల్చబోచున్నాడు. దేవునికి వ్యతిరేకంగా ఉన్న వారి మీద చీకటి అనేది కమ్ముతుంది. అంతేకాకుండా యూఫ్రటీస్ నది అనేది ఎండిపోతుంది. ఇంకా భూకంపం చేత, వడగండ్ల చేత అనేక పట్టణాలు ధ్వంసం అవుతాయి. ఇవన్నీ ఎప్పుడు జరగబోతున్నాయంటే శ్రమల కాలంలో ఇవన్నీ కూడా జరగబోతున్నాయి. మనుషులు చేసే అన్యాయపు క్రియలను బట్టి దేవుడు వారిని ఆయా కాలాల్లో శిక్షిస్తూ వచ్చాడు. అయితే ఈ అక్రమం అనేది ఇంకా విస్తరిస్తూ ఉండబోతుంది. భవిష్యత్తులో అనగా శ్రమల కాలంలో ఈ అక్రమము విస్తరించడాన్ని బట్టి దేవుని యొక్క ఉగ్రత కూడా అంతే తీవ్రంగా మనుషుల మీద కుమ్మరింపబడబోతుంది. దాని ఫలితంగా అనేకమైన తెగుళ్లతో, అనేకమైన శిక్షలతో మనుషులు బాధింపబడబోతున్నారు. దేవుని ఉగ్రత నుండి తప్పించుకోవాలంటే మన ముందు ఉన్నది ఒకే ఒక మార్గం, అది క్రీస్తు మార్గం. ఎవరైతే క్రీస్తును తమ రక్షకునిగా అంగీకరించి ఆయన మాటల ప్రకారం జీవిస్తారో వారు దేవుని కృపకు పాత్రులవుతారు. వారి మీద దేవుని ఉగ్రత ఉండదు. కనుక నేడే యేసుక్రీస్తును మీ రక్షకునిగా అంగీకరించి దేవుని ఉగ్రత నుంచి తప్పించుకోవాలని కోరుకుంటూ ఈ మాటలను ముగిస్తున్నాను.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.